నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు TOYOTA INNOVA CRYSTA vehicle అయితే తీసుకొచ్చాను. సిల్వర్ కలర్ వెహికల్ అండి. క్రిస్టా వెహికల్ కావాలని అయితే చాలామంది అడుగుతున్నారు, కానీ మంచి క్వాలిటీ దొరక్క నేనైతే ఏ బండి కూడా వీడియో అయితే పెట్టలేదండి. ఈ రోజు అయితే నా ముందుకు ఒక మంచి వీడియో పెట్టడానికి అయితే మంచి క్వాలిటీ కార్ అయితే దొరికింది, అందుకే వీడియో అయితే చేస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది TOYOTA INNOVA CRYSTA vehicle అండి. 2.8 G variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనరు. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. కార్ కండిషన్ మాత్రం ఎంత ఫస్ట్ క్లాస్గా ఉందంటే అంత క్వాలిటీ ఉంది. నేనే టెస్ట్ డ్రైవ్ చేసి ఒకటికి రెండు సార్లు మొత్తం చెక్ చేసిన తర్వాత ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చి చూపెడుతున్నాను. 2.8 G variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి, 2016 మోడలు. ఈ బండి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి, మాన్యువల్ గేర్ సిస్టమ్ కాదు, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ బండి ఇది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 60 to 70% అయితే ఉన్నాయి. Silver colour vehicle, 7 seater vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ అంతా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ అంతా కూడా నాది చెప్తాను, చూడండి. 2.8 G variant అండి. Silver colour vehicle, 7 seater vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీసు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. హెడ్లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, క్లియర్గా ఉన్నాయి. చూడొచ్చు, 1,29,129 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు కావాలంటే, ఏం ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చు. గేర్ చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. ఆటోమేటిక్ కార్ కావాలని అయితే చాలామంది నన్ను అడుగుతున్నారు. కాకపోతే నాకు మంచి క్వాలిటీ దొరక నేనైతే వీడియో అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. రూఫ్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉందండి వెహికల్ అయితే. 2016 G variant అండి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా అవుట్ అవ్వలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది బండి అయితే. హోమ్ బ్రష్లు కూడా ఉంటాయి వీటికి, చూసుకోవచ్చు. ఇలా భయ్యా 2.8 G variant అండి. ఇది చూసుకోవచ్చు అండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఉంది. లాక్ చూసుకోవచ్చు, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. బానెట్ గుల్ల భయ్యా. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు, ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చండి, ఏబిఎస్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ చూసుకోవచ్చండి, ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవు. చాసిస్ నెంబర్తో సహా పెడుతున్నాను, మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోండి. బంద్ కరో భయ్యా. ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova Crysta vehicle 2016 model అండి, 2.8 G variant, second owner బండి, 1,29,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి, కంపెనీ షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 12,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. క్రిస్టా వెహికల్లో మాత్రం ఈ వెహికల్ అయితే మాత్రం ఆటోమేటిక్ వెహికల్ అండి. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉంది, ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదు. బండి మాత్రం పికప్ పరంగా, బాడీ పరంగా అన్ని విధాలుగా చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్ వెహికల్ అండి, మీకు క్లియర్గా కనబడుతుందో లేదో, సిల్వర్ కలర్ వెహికల్ ఇది. వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 12,75,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.
మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.